గుడ్ మార్నింగ్ అండి, welcome back to my channel. ఈరోజు మనము కిచెన్ compost easy వేలో ఎలా తయారు చేసుకోవచ్చు, దానికోసం సపరేట్గా మనము కిచెన్ compost పెట్టుకోకుండా కూడా కుండీలలోనే ఈజీగా ఎలా తయారు చేసుకోవచ్చు, ఆ తయారు చేసినటువంటి కిచెన్ కంపోస్ట్ని మనం మొక్కలకి ఎలా వాడుకోవచ్చు, అది ఎన్ని రోజుల తయారవుతుంది ఏంటనేది ఈరోజు వీడియోలో చూపిద్దాం అనుకుంటున్నాను. I hope నచ్చుతుంది అనుకుంటున్నాను, హెల్ప్ అవుతుంది అనుకుంటున్నా. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయకుండా చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. ఇప్పుడైతే నేను మొక్కల్లో కిచెన్ compost అనే ప్లేస్లో ఆ compost నేను మనము దేవుడికి ఉపయోగించిన పువ్వులు ఉంటాయి కదా, దాంతో compost చేస్తున్నాను. దాని ప్లేస్లో మనం కూరగాయల వేస్ట్తో చేయొచ్చు, ఆకుల వేస్ట్లతో చేయొచ్చు, తర్వాత మనం మార్కెట్ నుంచి తెచ్చుకున్నప్పుడు వచ్చినటువంటి వెజిటేబుల్స్ వేస్ట్ ఉంటుంది కదా, అది చేయొచ్చు. లేదు అంటే మనం వంటలో వాడుకునేటువంటి ఏంటి వెజిటేబుల్ వేస్ట్ ఉంటుంది, దాంతో చేసుకోవచ్చు. తర్వాత మనం మిద్దె తోటలో వచ్చినటువంటి ఆకులు, మట్టి ఊడ్చినప్పుడు వచ్చి ఉంటే దాంతో కూడా చేసుకోవచ్చు. ఏదైనా సరే చేసే ప్రాసెస్ అంతా ఇదే అనమాట. చూపించేస్తాను, వచ్చేసేయండి. జీరో బడ్జెట్లో, దానికోసం అంటే సపరేట్గా ప్లేస్ అవసరం లేదు, సపరేట్గా బిన్ అవసరం లేదు, easy వేలో జీరో బడ్జెట్లో చేసుకోవచ్చు. దానికోసం నేను ఏం చేస్తానంటే ప్రతి కుండీలో ఇలా ఏదైనా ఒకటి కంటైనర్ పెట్టుకుంటాను. ఇదైతే మన దగ్గర ఉన్నటువంటి కూల్ డ్రింక్ బాటిల్, దానికి కింద క్యాప్ పెట్టాల్సిన అవసరం లేదు. క్యాప్ తీసేస్తే మనం దీంట్లో వచ్చేటువంటి లూజెస్ అనేవి డైరెక్ట్గా మన మొక్కకైతే యూజ్ అవుతాయి. ఇదిగోండి, ఇది వచ్చేసి మనం మొక్కలు తెచ్చుకున్నప్పుడు ఇలాంటి కంటైనర్స్ వస్తాయి కదా, దీన్ని కూడా దానికోసమే వాడుకుంటూ ఉంటాను అనమాట. డైరెక్ట్ దాంట్లో కిచెన్ వేస్ట్ కానీ అలా వేస్తూ ఉంటాను. ఇదిగోండి, ఇవైతే మనము పూజకు ఉపయోగించినటువంటి పువ్వులు అనమాట. వీటిని ఇలా ఒక కవర్లో ఒక 4 రోజులకు ఒకసారి, 5 రోజులకు ఒకసారి మనం పూజలో ఉపయోగించిన పువ్వులు ఉంటాయి కదా, వాటిని తీసుకొచ్చేసి ఇలా వేసుకుంటాను. వీటిని మనము బయట అక్కడిక్కడ వేసే కంటే ఇలా మొక్కల్లో వేసుకుని compost చేసుకున్నాం అనుకోని, అటు మొక్కకి బలం వస్తుంది, అది మనం తొక్కుల్లో అక్కడిక్కడ పాడేసామేమో అన్నటువంటి అనుమానం కూడా ఉండదు. అటు దేవుడికి ఉపయోగించినవి, ఇటు వీటికి కూడా మొక్క కూడా ఉపయోగపడుతుంది. అక్కడ మనము ఉపయోగించింది ఇక్కడ వాడడం వల్ల ఇది మళ్ళీ తిరిగి మనకు ఇంకొక ఫలాన్నో పువ్వునో ఇస్తుంది కదా, వేస్ట్ అయితే పోదు. ఇలా మొత్తం అంతా నింపేసుకొని పైనుండి మట్టి వేసుకొని మొత్తం మీ దగ్గర ఉన్న మొత్తం ఒక కుండీలో సరిపోతుంది, వేసేస్తాను. ఇదిగోండి, ఈ చెట్టుకి ఇలా కొంచెం పెద్దగైన కాయలు మాత్రం ఆగినవి. ఇదిగోండి, అక్కడ ఇంకొకటి ఉంది. ఈ పెద్దగైన కాయలు ఒకటి ఆగినాయి కానీ పిందెల్లాగా చిన్నగా ఉన్నాయి అయితే పోయినాయి. అక్కడ ఇంకొకటి కొంచెం పెద్ద అయింది ఉంది, అది కూడా పోయినట్టుంది. మనం ఇలా ఒక్క మొక్కకి ఇలా డ్యామేజ్ అయిందని బాధపడుతూ ఉన్నాం కదా, పాపం రైతులు మొక్కలు ఎంత డ్యామేజ్ అయిపోతూ ఉంటాయి కదా, పాపం రైతులు ఎంత బాధపడుతూ ఉంటారా అనిపిస్తుంది. ఆ బాధ ఏంటో నాకు తెలుసు, నేను ఒక రైతు బిడ్డగా రైతుల కష్టాలు ఏంటో తెలుసు కాబట్టి. ఇదిగోండి, ఇప్పుడైతే మొక్కలకి లిక్విడ్ పోషకాలు ఇచ్చుకున్నాము. ఇంతకుముందు అయితే మనం దీంట్లో బనానా తొక్కలు వేసినటువంటి వాటర్ అనమాట. ఇదిగోండి, వర్షానికి ఏంటంటే మనకి కలర్ అయితే మారిపోతుంది. 10 లీటర్స్ బకెట్లో ఒక 1 లీటర్ మిక్స్ చేస్తూ మొక్కలకు వేసేసుకున్నాను. ఇదే మనకి మంచి బూస్టర్ లాగా పనిచేస్తుంది.